హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చేసి ఉప్మా చేస్తానండి. ఉప్మాలోకి నేను ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ తరుక్కుంటున్నాను. తమ్ముళ్ళు ఫోటో కొట్టు చూడండి, అన్నీ తరుక్కుంటున్నాను. ఉప్మా చేసేది కూడా ఉప్మా నేనేం చేసేసి చూపించలేండి, ఇంకా అందరికి తెలిసిందే కదా. అందుకని నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. టైం చాలా టైం అయిందండి. ఈరోజు బెడ్షీట్లలో పిండేసుకున్నాను. పని చాలా పనింది నాకు. ఇంకా అందరూ మళ్ళీ పిల్లలు వచ్చారా, ఇంకా పిల్లలకు మళ్ళీ డ్యాన్స్లు వీడియోలు అవి ఇంకా సెట్ చేసుకోవాలి వాళ్ళ పాటలు. చాలా పని ఉందండి. నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసేది చూపిస్తాను, మా పిచ్చుకలు అయితే క్లీన్ చేసేది చూపిస్తాను. ఇంకా మీకు రాను రాను మంచి మంచి వీడియోలు వస్తాయి, చూసి లైక్ చేయండి.
ఇంకొక సర్ప్రైజ్ ఉంది మీకు. పోయినసారి గణపతి కదా, ఇప్పుడు కానీ ఏరైతుంది.
ఇంకా పిల్లలు రాలేండి. అదో చైతన్య ఒక్కటి వచ్చింది కదా చూడండి, చైతన్య వీడియో తీస్తుంది, మాట్లాడుతుంది చూడండి. చైతన్య కెమెరా వెనకలన్నా కూడా మాట్లాడుతుంటుంది, ముందర వెనకలన్నా కూడా మాట్లాడుతుంది చైతన్య. చూపిస్తున్నా కత్తులు మాకు మీషోలో బుక్ చేసినాము, భలే తెగుతున్నాయండి, చేతులు కూడా తెగుతున్నాయి.
మేము కానీ బుక్ చేసుకున్నాము, ఆంటీ బుక్ చేసుకున్నాము.
ఫ్రెండ్స్, మా అమ్మ సత్యం చేస్తుంది.
జగన్ వాళ్ళ అమ్మకైతే చేయి తెగిందంట, అలవాటు లేదేమో.
మా మమ్మీకి అలవాటు లేదు, కత్తిపేట అలవాటు అని మా మమ్మీకి తెగింది.
నేను కూడా ఇన్నాళ్ళు కత్తిపోయితోనే చేస్తాంటే ఇంకా రాను రాను ఇంకా కత్తితో కట్ చేస్తాను. ఇవి మా ఇంటి ఎదురుగాక బుక్ చేసుకున్నారండి, వాళ్ళు బాగా తెగుతున్నాయంటే నేను మీషోలో బుక్ చేసిన.
ఆంటీ న్యూస్ మేము బుక్ చేసుకున్నాము.
ఇంకా నన్ను చూసి చైతన్య వాళ్ళు కూడా బుక్ చేసుకున్నారు. కానీ భలే తెగుతున్నాయండి కత్తులు మటుకు. చాలు ఇట కదా నేను తెగుతాయో తెగ బుక్ చేసినామే అని అనుకుంటున్నా అండి.
ఫుల్ అది కాస్ట్ తక్కువ ఉన్నాయి కానీ బాగా బాగా పనిచేస్తున్నాయి, యూజ్ బాగా అవుతుంది మాకు. కాస్ట్ టూ హండ్రెడ్ పడింది అంతే.
నేను తరుక్కుంటున్నాను ఉప్మా చేద్దామని. కానీ కట్ చేసేటప్పుడు జాగ్రత్త కట్ చేయాలండి, లేకపోతే చేతులు తెగుతాయి.
ఇప్పుడైతే టమోటా కట్ చేస్తుంది.
పిల్లలు కష్టపడి డ్యాన్స్ చేస్తున్నారండి, మీరు చూసి లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ మీరు చూపినాను.
సరిగా సరిగా అనుకోండి. ధన్యవాదాలు.
పిల్లలు కష్టపడి డ్యాన్స్ చేస్తున్నారండి, పాపం మీరు చూసి లైక్ కొట్టండి అండి. చాలా కష్టపడుతున్నారు, వీడియో ఎన్నికలు అయితే మటుకు చాలా కష్టపడుతున్నారు డ్యాన్స్ చేసేవాళ్ళు. చైతన్య, సంజన, ఋషి, తేజ
మొన్నటి వరకు సంజన వేసింది, తేజ గాని బాగా వేస్తుంది, లైకులు భలే వచ్చినాయి.
అందరు కష్టపడి చేస్తున్నారు పాపం. వాళ్ళకు ఒక లైక్ కొట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ మీకు రాను రాను మంచి మంచి వీడియోలు వస్తాయి.
మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
ఇంకా అందరినీ కట్ చేసిన ఉప్మా తయారు చేద్దాం.
ఇప్పుడైతే ఆంటీ వెళ్ళిపోదాము.
త్రీ టైమ్స్ అయితేనే ఇది బెడ్షీట్ మనం అప్పుడు మాల్లో అది ఈరోజు చేసిన.
అవును మార్చినాము.
కొడతాడు జగన్.
సరే సరే వీడియో ఆన్ చేసేసిన.
అన్ని
ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుని
నేను ఎట్లా పడితే అట్లా తీసినాను, ఎక్కువ నన్ను చూపించాలి.
కేకే తీస్తుంది.
చూడండి, ఇవెల్లా క్లీన్ చేసేసిన నేను.
అయితే రెడీగా ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు, హోమ్ టూర్ కానీ వస్తుంది.
హోమ్ టూర్ కూడా చేయాలా నేను. మీరు మన వీడియోలు చూసినట్టయితే నేను చెప్పినాను, కానీ ఎవరు కామెంట్స్ చేయలేదు. కానీ నేను హోమ్ టూర్ వేరే వాళ్ళు మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగినారు, అందుకని నేను హోమ్ టూర్ చేసి చూపిస్తాను అండి. అది కూడా వస్తుంది మీకు.
మన సబ్స్క్రైబర్ ఒక్కరికైనా మేమైతే చేసి చూపిస్తాం. మాకైతే ఒకరు కామెంట్ పెట్టినారు కాబట్టి మేము చేసి చూపిస్తాం.
నువ్వే చెప్పే తిన్నావా?
సుప్రియ వచ్చింది ఇక్కడైతే అని మాట్లాడుతుంది ఆంటీ.
ఈ పిల్ల అయితే ఆంటీ బాగా మిషన్ రా రా అంటుంది.
ఎవరు
ఈ పిల్ల
ఊకే
ఫోటో కొట్టు కన్ను ఫోటో కొట్టు.
ఇప్పుడే పోతారా?
యాలే.
లెవెన్ థర్టీకి కదా.
నేను ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా పిచ్చుకలు ఉన్నాయి కదండి, ఇంకా పిచ్చుకలు అయితే ఇంకా చాలా గలీజ్ చేసినాయండి. నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. నేను చూడండి ఎంత గలీజ్ చేసినాయో. చేసి మూడు నాలుగు రోజులు అయిందండి అంతే. మళ్ళీ అంతలేకే గలీజ్ అంతే అండి. పిచ్చుకలు ఎక్కువ అయ్యే కొద్దీ ఇంకా గలీజ్ చేస్తాయి ఇవి. తినడం దాని పని ఇంక అంతే అండి. అందుకని ఇంక క్లీన్ చేసేద్దామని నేను ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. ఒకటి లేదు లేదండి, చాలా పనులు పెట్టుకునే ఆ రోజు వచ్చేసి నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసేది పెట్టినాను, ఇంకా చేసినాను. బీరువా పెన్ ఒక తుడిచేది పెట్టాను, చేసినాను. ఇప్పుడు మళ్ళీ మన పిచ్చుకలది క్లీన్ చేయాలా, ఇంకా పనిలో పని అన్నీ అయిపోతుంది అని ఇంకా చేస్తున్నాను. ఫ్రిడ్జ్ది బీరువాది రేపు వస్తాలేండి వీడియో, కంటిన్యూ వీడియో. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పిచ్చుకలది చాలా గ గలీజ్ చేసినాయండి మా పిచ్చుకలు వచ్చేసి. ఇంకా క్లీన్ చేసేస్తున్నాను నేను. చూడండి నేను పట్టుకుంటానేమో అని దానిలో బాధ బాధ కాదు, నేను అక్కడ ఏమంటున్నా అంటే మీకే కదా క్లీన్ చేసేది, ఎందుకు కడుతున్నారు అని చెప్తున్నాను. ఇంకా ఫుడ్ అలా తింటాయండి, సగం తిందా సగం పైన వేసేస్తాయి ఫుడ్డులు అని ఇంకా నేను అంతా ఇంకా సైడ్ల కల్లా ఇరుక్కోపోయింటాయండి దాన్ని ఫుడ్ అలా, అందుకని అట్లా కొడుతున్నాను. వచ్చదంతా ఏడన్నా అంత గ గలీజ్ అలా అని ఇంకా నేను అట్ట కొడుతున్నాను. క్లీన్ చేసేస్తాను నేను, మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేసేస్తా. అలాగే నేను ఆ చిన్న గిన్నెలు ఉన్నాయి కదండి ఫుడ్ పెట్టేటివి, ఆ దానిలో ఫుడ్వి నీళ్ళు పోసేటివి అవి వెళ్ళక నీట్గా స సర్పేసి బాగా నీట్గా కడిగి నీళ్ళు పోసి పెడతా అండి. ఎందుకంటే దానిలో నీట్గా ఉంటేనే మనకు కూడా చున్నీకి బాగుంటుంది, దానిలో కూడా బాగుంటుంది కదా తిన్నీకి కానీ తాగనీకి కానీ అని నేను ఇంకా ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేస్తాను అండి. అట్నే పెట్టను, పెట్టినామంటే చాలా స్మెల్ వస్తేస్తుందండి. అందులో కొత్తిమీర వెళ్ళేసేస్తాం కదా, ఇంకా కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. అందుకని నేను ఎప్పుడెప్పుడు క్లీన్ చేసేస్తాను. మా పిచ్చుకలు ఒకటేమే నడుతున్నాయి, ఇంకా ఏడా పట్టుకుంటుందో ఏమో ఈమె అని ఇంకా అర్చనాయి. ఇంకా నేను రియల్ వాయిస్ పెడదామంటే ఇంక ఇక్కడ నేను పెట్టలేకపోయినా అండి. ఇంకా రియల్ వాయిస్ ఇంకా డిస్టర్బెన్స్ ఉన్నది. చూడండి అంత పేపర్ అవెల్లా తీసేసిన అండి. చాలా నేను డబల్ డబల్ పేపర్లు వేసి పెడతా అండి, అసలు ఐదారు పేపర్లు వేసి పెడతాను. అన్నీ మళ్ళీ తీసేస్తా అండి. తీసేసి ఇంకా నీట్గా మళ్ళీ పేపర్లు వేసేసి పెడతాను. పేపర్లు ఎందుకంటే ఇంకా అవి గలీజ్ లేపినా మనం పేపర్తో సహా తీసేయచ్చు. అట్నే పెట్టినామనుకోండి ఇంకా అది స్టాండ్ ఉంటుంది కదండి కింద, దానికల్లా మళ్ళీ అంతా గలీజ్ అయిపోతుంది, చున్నీకి బాగుండదు. మళ్ళీ నీట్ నీళ్ళు వేసి కడగాల్సి వస్తుంది. ఇదైతే పేపర్లు అయితే మనం నీట్గా పేపర్లు తీసేస్తే అయిపోయాం, నీట్గా ఉంటుంది. దీనిలో స్నానం వచ్చేసి నేను నెలకు ఒకసారి స్నానాలు చేయించండి. ఇప్పుడు కూడా స్నానం చేపిద్దాం అనుకున్నా, కానీ మా పిచ్చుక వచ్చేసి గుడ్లు పెట్టేసిందండి, అందుకని నేను ఇంకా స్నానం చేపించలేదు. లేదా చేపిద్దాం అనుకోండి స్నానం ముగ్గురికి. ఇంకా ఆమె గుడ్లు పెట్టింది లేని ఇంకా నేను చేపించలేదు. ఇంకా మళ్ళీ ఎందుకులే చేపియాలా, మళ్ళీ పొదగదులే అని ఇంకా నేను చేపించలేదు. అందుకే ఇక్కడ ఉత్త పేపర్లు తీసేస్తున్నాను. నెలకు ఒకసారి ఎండ పెడతా చూడండి, అప్పుడు బాగా స్నానం చేపించి ఎండకు పెడతాను. దానిలో స్నానం చేపించే ఇంకా సన్న పిల్లలు ఎట్ట ఏడ్చారో ఇంకా అట్ట అర్చనే ఉంటాయండి మా పిచ్చుకలు. వద్దులేండి మా పిచ్చుకలతో నాకైతే చాలా టైం పాస్ అవుతుందండి, భలే టైం పాస్ అవుతుంది. ఇక వచ్చేసి నీట్గా అన్ని పేపర్లు తీసేసి మళ్ళీ పేపర్లు వేసేస్తున్నాను. చూడండి ఇంకా ఫుడ్ అలా అంతా లాస్ట్కి అంతా ఏం బాగాలేదులేని అంతా పరేసేస్తున్నాను, మళ్ళీ కొత్త ఫుడ్ పెట్టొచ్చులేని. ఇంకా నీళ్ళది మటుకు చాలా గలీజ్ చేసిందండి. ఇంకా నీళ్ళదైతే సబ్బేసి కడుగుతాను నీట్గా. ఎప్పుడెప్పుడు cleaning చేసేస్తాను నేను, అందుకే అవి బాగా హుషారుగా బాగుంటాయండి మా పిచ్చుకలు వచ్చేసి. స్మెల్ కానీ ఏదే కానీ అస్సలు రాదు మా పిచ్చుకల కాడ, అంత బాగుంటాయి. నీట్గా పెట్టుకుంటేనే కదండి మనకు కూడా చున్నీకైనా బాగుంటుంది. అది చూడండి ఎట్టా అర్చన అంటే అట్ట అర్చనాయి. నేను పేపర్ అవి ఎలా తీసేస్తున్నాను. ఇంకా అది నీళ్ళు పోసి పెడతాం కదండి, అది కొంచెం ఎందుకు నీళ్ళు పోసి పోసి బ్లాక్ అయిపోయిందండి అది గిన్నె వచ్చేసి చిన్నది. ఇంకా అందుకని ఇక్కడ చూడండి మెరుసుదేసి నీట్గా కడుగుతున్నాను.
ఈసారి పెద్దది పెట్టాల్సిందండి. ఇంకా పిచ్చుకలు ఇంకా రాను రాను ఇంకా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇంకా ఇంకా పెద్దది పెట్టాలా. ఇంకా మూడు ఉన్నాయి కదా అని నేను సింపుల్గా ఇంకా చిన్నది పెట్టేసినాను. చూడండి అది సబ్బేసి నీట్గా కడుగుతాండి. ఎందుకంటే మనం నీట్గా మనకు మనం ఎలా తీసుకుంటామో ఫుడ్ దానిలో కూడా అట్టే పెడుతుంటే అవి కూడా బాగా ఆరోగ్యంతో అందుకు బాగుంటాయండి. అసలు అంత కేరింగ్ తీసుకుంటాం కాబట్టి మా పిచ్చుకలు బాగున్నాయి. లేకపోతే కొంతమంది తెచ్చుకున్నారండి పిచ్చుకలు, చనిపోయినాయి రెండు నాలుకే, మీవే బాగా బతికినాయని అన్నారు నాకు వేరే వాళ్ళు. అంటే దానికి మనం నీట్గా పెట్టే కొద్దీ బాగుంటాయండి దాని హెల్త్. అందుకు మనం బాగా చూసుకోవాలి కదా, అందుకు బాగా మంచి ఫుడ్ పెట్టుకుంటా cleaning ఎప్పుడెప్పుడు cleaning చేసేస్తే దానిలో కూడా బాగుంటుంది కదా, స్మెల్ గిల్ రాకుండా మనకైనా సున్నికని నేను మూడు రోజులకు ఒకసారి పెట్టుకుంటాను అండి పని మటుకు. నేను నాకు ఎంత పని అయినా ఉండండి దానిలో మటుకు క్లీన్ చేసేస్తూనే ఉంటాను నేను. చూడండి నీట్గా కడుక్కొని వచ్చినాను. గిన్నె వచ్చేసి అది చూడండి ఎంత కడిగినా ఇది నీళ్ళు పోసి పోసి బ్లాక్ ఉందండి. ముందు లోపల పెట్టేసినాక నీళ్ళు పోసి పెడతాను దాంట్లో వచ్చేసి. ఇక దీనికి ఫుడ్ వచ్చేసి కొర్రలు అండి. దీని ఫుడ్ వచ్చేసి కొర్రలు కొత్తిమీర తింటాయండి బాగా. అంతే నేను పెట్టినది రెండే పెడతా అండి. కొత్తిమీర కూడా డైలీ ఏం పెట్టనండి నేను, వారంలో ఒకసారి పెడతాను. కొత్తిమీర భలే తింటాయండి. ఇంకా డైలీ పెట్టినామంటే దానికి ఇంకా బాగుండదు, దానికి హెల్త్ కూడా బాగుండదు అంటండి. డైలీ పెట్టకూడదంట, వారానికి ఒకసారి పెట్టాలంట కొత్తిమీర వచ్చేసి. ఇంకా కొర్రలు మటుకు డైలీ కొర్రలు అండి, అది ఫుడ్ తినేదే కొర్రలు. అది చూడండి ఇక్కడ చైతన్య వీడియో తీస్తున్నది చూపిస్తుంది చూడండి చైతన్య. ఈ చెమ్మలు వచ్చేసి నేను నీళ్ళు తెచ్చుకున్నాను దానికి పోయాలని. అది చూడండి కొర్రలు అన్నీ అయిపోయినాయి, అయిపోయినకి వచ్చినాయి. ఇంకా నేను తెప్పియాలా మళ్ళీ మా ఆయనకు చెప్పినాను, కొంచెం ఉండగానే చెప్తానండి, ఎందుకంటే దానికి ఫుడ్ మళ్ళీ పూర్తిగా అయిపోయే వరకు ఉంటే ఇబ్బంది. చూడండి ఇంకా నీళ్ళు కూడా పోసి పెట్టినా, ఫుడ్ కూడా పెట్టేసినాను. ఇంకా పేపర్ కూడా నీట్గా చేసి పెట్టినాను. భలే ఉంటుంది క్లీన్ చేసిన రోజు, భలే నీట్గా ఉంటుంది. అదే మీకు ఇక్కడ చెప్తున్నా చూడండి ఎంత బాగుందని. చూడండి ఇంకా మా చిన్న కిట్టుగాడు వచ్చినాడు ఇంకా తిన్నికే చిన్నగా. వద్దులేండి ఏమి కొట్టాడతారు, నేను ఏమైనా వయసు ఇచ్చినా కానీ అచ్చనే ఉంటాయండి.